ఈ మతిస్థిమితం లేని అమ్మాయి పరిగెడుతూ వస్తుండగా కాలు జారి ఎదురుగా వీల్చైర్ పై ఉన్న తన భర్త మీద పడిపోతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఒక్కసారిగా పైకి లేచి ఈమెను కింద పడకుండా పట్టుకుంటాడు. అప్పుడు ఈ అమ్మాయి నీ కాళ్ళు తిరిగి వచ్చేశాయి అని అంటుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈమె ఈ విషయాన్ని ఎవరికైనా చెప్పేస్తుందేమోనని భయపడతాడు. అలాగే నాకు నిజంగా కాళ్ళు ఉన్నాయని ఎవరికీ చెప్పొద్దని చెప్తాడు. అందుకు ఈ అమ్మాయి నవ్వుతూ ఒప్పుకుంటుంది. ఇంతలో ఈ అమ్మాయికి ఒక్కసారిగా తలపోటు వస్తుంది. అయితే వాస్తవానికి ఈమె కూడా ఒక పెద్ద కోటీశ్వరాలే. కానీ ఈమె తండ్రి ఈమెను కావాలనే ఈమెకు పిచ్చి పట్టిందని చెప్పి తన ఆస్తిని ఈమెకు దక్కకుండా చేయాలని ఇంట్లో నుండి బయటకు గెంటేస్తారు. ఆ షాక్ లో ఈ అమ్మాయి తన గతాన్ని మర్చిపోతుంది. అయితే అటుగా వెళ్తున్న ఈ కోటీశ్వరుల కుర్రాడు ఈ అమ్మాయిని చూసి జాలిపడి ఈమెకు ఆహారాన్ని ఇస్తాడు. ఇంతలో పక్కనే ఉన్న అసిస్టెంట్ ఇంట్లో వాళ్ళు మీకు సంబంధాలు చూస్తున్నారని చెప్తాడు. అప్పుడు ఈ కుర్రాడు ఈ అమ్మాయితో నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. కానీ ఈ అమ్మాయి మరి నాకు రోజూ ఇలా బర్గర్స్ కొనిస్తావా అని అంటుంది. అందుకు ఈ కుర్రాడు ఒప్పుకోవడంతో ఈమె కూడా నేను పెళ్లి చేసుకుంటానని ఒప్పుకుంటుంది. ఆ తరువాత ఈ కుర్రాడు ఈమెను పెళ్లి చేసుకుని అలాగే ఈమెకు బర్గర్ అని పేరు పెడతాడు. అయితే ఈమెకు ఆకలిగా ఉందని తినడానికి ఏమైనా తెద్దామని వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఈమె తన భర్తను ఆపి నువ్వు మర్చిపోయి నడుచుకుంటూ వెళ్తున్నావు, నువ్వు నిలబడతావు అని అందరికీ తెలిసిపోతుంది అని అంటుంది. అప్పుడు ఇతడు నవ్వుకుంటూ మళ్లీ వీల్చైర్ పై కూర్చుని హాల్లోకి వెళ్తాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేయండి.